ప్రేమించేధన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించు. రెండు చేతులు పైకి పడతారు. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన. ఎబినేజరే, ఎబినేజరే, అయ్యా ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే, ఎబినేజరే, అయ్యా ఇంతవరకు ఆదుకున్నావే. నన్ను ఇంతవరకు ఆదుకున్నావే. నన్ను ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించే. రెండు చేతులు పైకెత్తి ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, అయ్యా స్వస్థపరచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదన్ నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదన్.
రెండు చేతులు పైకి సంతోషంగా.
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన.
మరోసారి. Praise the Lord. Praise the Lord. ఒక నిమిషం ఆగండి. యెహోవా రఫా అంటే స్వస్థపరిచావే. మీలో ఎవరికైనా దేవుడు మిమ్మల్ని ఎవరైనా స్వస్థపరిచారా? ఎవరికైనా సాక్ష్యం ఉందా? ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్తారు? చేయొద్దు, ఒకరికి అవకాశం. రామ్మ ముందుకు రా. మాస్టర్ గారు ఒకసారి మైక్ ఇవ్వరా? దేవుడు ఏ విధంగా మిమ్మల్ని స్వస్థపరిచారు?
నాకు ఫస్ట్ మా మీ అందరికీ వందనాలు, దేవునికి వందనాలు.
మైక్ మైక్ ఆగండి, మైక్ వినపడుతుంది? ఆగండి, మాస్టర్ గారు ఆగండి, ఆగండి.
నాకు మోకాళ్ళు బాగా నొప్పులు వచ్చేసేసి నేను అసలు కూర్చోలేకపోయానండి. కూర్చోలేకపోతే నాకు ఎందుకని దేవుడు మనసు ఇచ్చాడో ఊరంబడి తిరిగి మన నా జతని ఒక పది మంది దాకా వెనకేసుకుని డబ్బులు అడుక్కొచ్చి గోడ కట్టిద్దామన్న ఆలోచన నా కడుపులోకి వచ్చిన తర్వాత నా మోకాళ్ళ నొప్పులు దేవుడు తీసేసాడు. నా కాళ్ళు కింద అసలు కూర్చునేదాన్ని కాదు, అసలు బాత్రూంలోకి వెళ్తే ఏడ్చే కానీ రెండోది వచ్చేది కాదు. అట్లాంటిది నా కాళ్ళు నొప్పులు తీసేసాడండి దేవుడు. నాకు చాలా మేలు చేశాడు. ఈ మేలు మొత్తానికి కూడా నేను అనుకున్న పని ఎట్లా జరుగుద్దా ఎట్లా జరుగుద్దా నాయన అని చెప్పి నాకైతే ప్రార్థన రాదు. మా గుడి చుట్టూ పారి ఎట్లా కట్టాలి ఎట్లా కట్టాలి అని చెప్పి నాకు వచ్చిరాని ప్రార్థనతోటి నాకు అయ్యి నాయన ఎంతో బాధపడేదాన్ని. దేవుడు ఇప్పుడు వరకు మాకు ఈ దేవుడు ఇప్పటికి ఇట్లా పారి ఇట్లా ఇంతవరకు నిర్ణయించాడు మాకు. ఇంకా మాకు ఎంత మేలు చేస్తాడో దేవుడు మాకే తెలియదు. అది దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు.
గట్టిగా వెరీ గుడ్. చూసారా, హృదయం నుంచి వచ్చింది ఒక మాట భలే అంది. దేవాలయానికి గోడ కట్టాలి అని అనుకోగానే నా ప్రార్థన చేశాను లేదా సహాయం చేశాను. ఎప్పుడైతే దేవునికి ఏదో ఒక పని చేయాలనుకున్నానో దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఏం పేరమ్మా నీ పేరు?
శోభమండి.
సోమమ్మకు ఒకసారి గట్టిగా చెప్పాలి. చూసారా, నేను దేవుడికి ఇవ్వాలనుకున్నాను, దేవుడే నాకు ఇచ్చాడు. ఏంటంట, నేను దేవునికి ఇవ్వాలనుకున్నాను, దేవుడే నాకు తిరిగి ఇచ్చాడు. భలే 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 చెప్పింది.
యెహోవా రఫా, యెహోవా రఫా, అయ్యా స్వస్థపరచావే వందనామయ్యా.
యెహోవా రఫా, యెహోవా రఫా, అయ్యా స్వస్థపరచావు, వందనాలయ్యా, అయ్యా స్వస్థపరచావు, వందనాలయ్యా, నన్ను స్వస్థపరచావు, వందనాలయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను. ఆరాధన, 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 యేసు ఆరాధన. Praise the Lord. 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 ఇప్పుడు.